కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుంచి ఒకటో తేదీ సామాజిక పెన్షన్ల జాతర కొనసాగుతుందని ఇందుకూరుపేట టీడీపీ పార్టీ మండల అధ్యక్షులు ఏకొల్లు పవన్ రెడ్డి అన్నారు. నెల్లూరు జిల్లా ఇందుకూరుపేట మండలం కొత్తూరు గ్రామ గిరిజన కాలనీలో ఆయన లబ్ధిదారుల ఇంటికెళ్లి ఒకరోజు ముందే సామాజిక పెన్షన్లు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి ఆదేశాల మేరకు కొత్తూరు గిరిజన కాలనీలో పెన్షన్దారులకు సచివాలయ సిబ్బందితో కలిసి పెన్షన్ పంపిణీ చేశామన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు అమర్నాథ్, జగన్, పంచాయతీ కార్యదర్శి శ్రీనివాసరెడ్డి, సచివాలయం సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
సోదరులకి నమస్కారాలు. పెద్దలు నా దైవం గౌరవ ఎంపీ శ్రీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు మరియు గౌరవ కోవూరు నియోజకవర్గ శాసనసభ్యులు శ్రీమతి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారి ఆదేశాల మేరకు ఇవాళ ఇందుకూరుపేట మండలం కొత్తూరు గిరిజన కాలనీలో పెన్షన్ల పంపిణీ కార్యక్రమం నిర్వహిస్తున్నాం. మన చంద్రబాబు నాయుడు గారు పేదల పట్ల ఎంత నిబద్ధత ఉందో అనే దానికి ఒక నిదర్శనం. రేపు ఒకటవ తేదీ ఆదివారం కావడంతో ఒకరోజు ముందుగానే వృద్ధులు, వితంతువులు, దివ్యాంగులు, ఈ పెన్షన్ల మీద ఆధారపడే వారికి ఎటువంటి అసౌకర్యం కలగకుండా ఉండాలని ఒకరోజు ముందుగానే పెన్షన్ల కార్యక్రమం చేపట్టమన్నారు. దీంతో దీనికి ఉదాహరణ ఏంటంటే పేదల పట్ల ఆయనకున్న ప్రేమ, నిబద్ధత ఇదే ఒక నిదర్శనం. ఇప్పుడు సమాజంలో ఈ పేదలకి ఈ ఆర్థిక సహాయం అనేది కాదు, దీనికి దీనికి వేరే నిర్వచనం. ఆర్థిక సహాయానికి బదులు ఇది ఆర్థికంగా వాళ్ళని నిలబెట్టాలి అనేది ఆయన సంకల్పం. ఈ దేశంలో ఏ రాష్ట్రంలోనూ లేని విధంగా మన రాష్ట్రంలో అరవై ఐదు వేల అరవై ఐదు లక్షల ముప్పై ఒక్క వేల మంది మందికి ఎన్టీఆర్ భరోసా ద్వారా నాలుగు వేల నాలుగు వందల ఎనిమిది కోట్ల రూపాయలు ఈ పెన్షన్ల ద్వారా అందించడం అందించడం జరుగుతుంది. ఇది ఎన్ ఇది ఎంతో అభినందనీయ విషయం. అలాగే మహానాడుకి ఇందుకూరుపేట మండలం నుంచి తరలి వచ్చిన కార్యకర్తలు, నాయకులు మహా మహానాడు సాధించిన విజయంలో పాలు పంచుకున్నందుకు చాలా సంతోషంగా ఉంది. ఇందుకూరుపేట మండల పార్టీ అధ్యక్షుడిగా బాధ్యతలు స్వీకరించిన నేను పార్టీ సీనియర్లు, కార్యకర్తల నుంచి సలహాలు తీసుకుంటూ పార్టీ బలోపేతానికి నా శాయశక్తులా కృషి కృషి చేస్తానని మాటిస్తున్నాను. అలాగే ఈ అవకాశం కల్పించిన పెద్దలకు మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
మీరు మండలంలో.
సమస్యలు అంటూ ఉన్నాయి మండలంలో. ఇప్పుడు గిరిజన కాలనీలో తీసుకుంటే మన ప్రభుత్వం రెండు వేల పద్నాలుగులో వీళ్ళకి ఇల్లు మంజూరు చేయడం జరిగింది. ఆ ఇల్లు మనం అప్పుడు ప్రభుత్వం ఉన్నప్పుడు స్లాబ్ లెవెల్కి తీసుకొచ్చాము. తర్వాత వైఎస్ఆర్సిపి ప్రభుత్వం రావడం జరిగింది. వారి ప్రభుత్వంలో వారికి ఎటువంటి సహాయం అందలేదు. మరలా మన ప్రభుత్వం వచ్చినప్పుడు మన దృష్టికి తీసుకొచ్చారు. వీళ్ళకి దాదాపు ఇక్కడ ఒక ముప్పై నాలుగు ఇల్లు స్లాబ్ లెవెల్కి వచ్చి ఉన్నాయి. అవి మన స్లాబులు మన ముఖ్యమంత్రి గారికి, మన ఎమ్మెల్యే గారికి తెలియజేసి, ఎమ్మెల్యే గారు అసెంబ్లీలో చెప్పి ముఖ్యమంత్రి ద్వారా ఈ స్లాబులు కానీ వేపిస్తే వీళ్ళకి ఎంతో సహాయపడిన వాళ్ళం అవుతాము. ఇట్లాంటి చిన్న చిన్న సమస్యలు చాలా గుర్తించాను. ఈ సమస్యలన్నీ గౌరవ ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్తాను. వీటి ఈ ఈ సమస్యలు తీర్చేదానికి నా వంతు సహకారం హండ్రెడ్ పర్సెంట్ చేసేదానికి నేను ఇరవై నాలుగు గంటలు అందుబాటులో ఉంటూ ఈ సమస్యల పరిష్కారానికి నేను తోడ్పడతాను.
అంటే మన యొక్క అవి గమనించారా లేదా మీరు?
కొన్ని గమనించాను, సమస్యలు ఉన్నాయి. ఈ సమస్యలన్నీ ఒక్కొక్కటిగా మనం తీర్చుకోవాలి. నేను ప్రతి ఒక్క విలేజీ తిరుగుతూ ఈ సమస్యల పట్ల వారు వారికి తెలియజేస్తూ, మన కొత్తూరు తీశారు, ఇందుకూరుపేట కూడా మొన్న క్లీన్ చేయడం జరిగింది. అట్లా ఎక్కడెక్కడ సమస్యలు ఉన్నాయో అక్కడక్కడ తిరిగి ఆ సమస్యలు తీర్చేదానికి నేను హండ్రెడ్ పర్సెంట్ కృషి చేస్తాను. చంద్రబాబు జై విపిఆర్, జై హింద్.
Kanchipuram Perumal Silks one plus one మగ్గం ఫోల్డ్ పట్టు శారీస్ తొమ్మిది వందలు, one plus one soft silk పట్టు శారీస్ రెండు వేల ఐదు వందలు, మూడు కంచి పట్టు శారీస్ నాలుగు వేల ఐదు వందలు. కాంచీపురం పెరుమాళ్ సిల్క్స్, రాజమండ్రి, తిరుపతి, నెల్లూరు.
Hi Nellore, please subscribe to N three T V.